హాయ్ అండి, నమస్తే. Welcome back to Food and Good channel. ఇవాళటి recipe వచ్చి ఆలూ మటర్ పులావ్ అండి. మనం రెగ్యులర్గా ఎవరైనా వస్తే బగారా రైస్, బిర్యానీస్ చేస్తాం కదా, అలా కాకుండా ఈ రైస్ చేయండి, చాలా బాగుంటుంది. సో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా దీనికోసం 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. దీంట్లోనే ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మనం మసాలా దినుసులు వేసుకోవాలి. ఇలైచి, దాల్చిన చెక్క, లవంగాలు, షాయిజీరా, బిర్యానీ ఆకు, అలాగే స్టార్ ఫ్లవర్ వేసుకోవాలి. మసాలా దినుసులు అనేవి బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, అలాగే 2 పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలండి. వేసుకొని ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఉల్లిపాయ అనేది పింక్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగుతున్న దాంట్లోనే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిందండి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు ఇక్కడే వేసుకుంటున్నాను. వేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మన మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన బఠానీ అలాగే ఆలు వేసుకోవాలండి. ఇక్కడ నేను పావు కప్పు ఫ్రోజన్ బఠానీ అలాగే ఒక మీడియం సైజ్ ఆలు వేసుకుంటున్నాను. ఆలు ఎక్కువగా తినేవారైతే ఇంకొక ఆలు కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే మీడియం సైజ్ ఆలు వేసుకున్నాను. ఇందులోనే కొద్దిగా కసూరి మేతి వేస్తున్నానండి, రైస్ అనేది మంచి టేస్ట్ రావడం కోసము. వేసుకొని వీటన్నిటిని కూడా బాగా కలుపుతూ కొద్దిసేపు వేయించుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసిన కొత్తిమీర, పుదీనా వేసుకోవాలండి. మనకి ఆలు అనేది 20% కుక్ అయ్యేంత వరకు మనం ఆయిల్లోనే వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న దాంట్లో నీళ్ళు పోసుకోవాలి. మనం ఎసరికి నీళ్ళు పోసుకోవాలండి. ఇక్కడ నేను 4 కప్పుల బాస్మతి రైస్ నానబెట్టుకున్నాను కాబట్టి 1 కప్పు బాస్మతి రైస్కి 1.5 కప్పుల నీళ్ళు పోసుకోవాలి. ఇక్కడ నేను 6 కప్పుల నీళ్ళు పోసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకొని టేస్ట్ అనేది చెక్ చేసుకోవాలండి. సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకొని ఎసరు మరగనివ్వాలండి. చూడండి, 5 నిమిషాల తర్వాత మనకి ఎసరు అనేది బాగా మరుగుతుందండి. గంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ అనేది ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని మూత పెట్టుకొని 15 నుండి 20 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చూడండి, 15 నిమిషాలకి నాకు రైస్ అనేది కంప్లీట్గా కుక్ అయిపోయిందండి. కొంచెం వాటర్ ఉన్నాయి, అందుకే నేను దమ్ చేయడం కోసం టిష్యూ వేసుకుంటున్నాను. టిష్యూ పెట్టుకొని కొద్దిగా వాటర్ చల్లేసుకొని మూత పెట్టుకొని 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో దమ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకు రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. నేను 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని 10 నిమిషాలు అలాగే వదిలేయాలండి. 10 నిమిషాల తర్వాత టిష్యూ అనేది ఇలా తీసేసుకోవాలి.
ఇలా టిష్యూ తీసేసిన తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని నెయ్యి కూడా అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనం ఇలా చేయడం వల్ల మనకు రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి. చూడండి, మన రైస్ అనేది ఎంత చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చిందో. అంతే అండి, మన ఆలు మటర్ పులావ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని పైనుండి కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేస్తే మన ఎంతో టేస్టీ అయిన ఆలు మటర్ పులావ్ రెడీ అండి. నేను ఇక్కడ ఆలు పులావ్ని మిర్చిగా సాలంతో సర్వ్ చేసుకుంటున్నానండి. మీకు నచ్చితే సాంబార్, మసాలా వంకాయ, లేదంటే ఏ నాన్ వెజ్ కర్రీస్తో అయినా మీరు సర్వ్ చేసుకుంటే అద్దిరిపోతుందండి. పిల్లలు డైరెక్ట్గా అలాగే తినేయొచ్చు. సో మీరైతే డెఫినెట్లీగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి కమెంట్ చేయండి.